ఓకే, మరి Gabbar Singh re release అయింది చూసావా?
చూడలే, ఇప్పుడు చూడాలి. టూకి షో ఉంది.
ఓకే, నిన్ను చూస్తుంటే చాలా ఎక్సైట్ అవుతున్నట్టున్నావు.
అసలు ఫుల్గా
ఓకే, మరి అప్కమింగ్ మూవీస్ ఇంకా ఉన్నాయి కదా పవన్ కళ్యాణ్ గారివి, ఏది హిట్ అవుతుంది?
వెయిటింగ్. ఓజీ పక్క.
ఎందుకు?
ఇక ఇటు కాకపోయినా ఫ్యాన్స్ it చేస్తాం.
అంతేనా?
ఆ, ఆ.
హిట్ కాకపోయినా మీరు హిట్ చేస్తారా? ఓకే, అసలు పవన్ కళ్యాణ్ గారికి ఇంత డై హార్ట్ ఫ్యాన్ అవ్వడానికి రీజన్ ఏంటి?
ఆయన చాలా సేవలు చేస్తాడు, దేవుడు ఇక అసలు.
ఆ, ఇంకా అంతే.
ఆ,
ఓకే, ఆయనలో ఫేవరెట్ మూవీ ఏది నీకు?
అన్నీ ఫేవరెట్ మూవీ అనేది ఏం లేదు.
ఏది వచ్చినా ఇంకా థియేటర్కి రావడమేనా?
ఆ, అసలు పక్కా.
ఓకే, మరి ఇంట్లో ఏమనరా?
ఏమో డాడీ తీసుకొస్తాడు కదా. ఆ.
ఓకే, అయితే డాడీ సపోర్ట్ బాగా ఉందా? Okay, right, thank you.
Chandu.
Okay, మరి Gabbar Singh re release అయింది కదా, ఎలా అనిపిస్తుంది?
ఎన్నో ఏళ్ళ తర్వాత మాకు వచ్చిన పండుగ ఇది.
ఓకే
సో ఫ్యాన్స్ అందరికి పిచ్చ పిచ్చ ఎంజాయ్ చేసేసారు. ఆల్రెడీ చూసేసి ఉంటారు మీరు. ఆల్రెడీ టికెట్స్ అన్ని బుక్ అయిపోయాయి, ఆల్రెడీ అన్నీ అయిపోయాయి. Full enjoy.
Okay, మరి నెక్స్ట్ అప్కమింగ్ మూవీస్ ఉన్నాయి కదా పవన్ కళ్యాణ్ గారు, అందులో ఎక్కువ ఏది బాగా హిట్ అవుతుంది అనుకుంటున్నారు?
వెయిట్. ఓజీ అన్ని హిట్ అవుతాయి, చెప్పాల్సిన అవసరమే లేదు. రిలీజ్ అయిన ప్రతి ఒక్కటి హిట్ అవుతాయి. మాకు స్క్రీన్ మీద పవన్ కళ్యాణ్ కనిపిస్తే చాలు, హిట్ అయిపోతాయి పక్కా. అది మాకే కాదు, ఎవరి ఫ్యాన్కి అందరికీ తెలుసు. ఓజీ కోసం వెయిట్ చేస్తున్నాం. ఓజీ.
ఓకే, మరి ఈ మధ్యన అల్లు వర్సెస్ మెగా అని చెప్పేసి కొన్ని బాగా గొడవలు అవుతున్నాయి కదా, అది దానికి మీరేమంటారు?
నా సైడ్ నుంచి అయితే నో ఆన్సర్. పవన్ కళ్యాణ్ ఎటు పోతే అటు వెళ్తాం. యా.
Okay, thank.